ఫీమేల్స్ మనం ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఒక 3 to 3 lakhs అట్లా అవుతుంది మనకు.
ఖర్చు ఎక్కువ అవుతుంది.
అందుకోసమే వాళ్ళు ఎవరైతే ఫార్మర్స్ ఇంతకుముందు అది ఇంపోర్ట్ చేసి డెవలప్ చేసినారో వాళ్ళు ఎక్స్పెన్సివ్గా అమ్ముతారు, మనం కూడా ఆ లెక్క ప్రకారం తీయాల్సి వస్తుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇక్కడ చూడండి, నా వెనకాల పెద్ద elevated sheep and goat farm. ఈ farm పేరు వచ్చేసి AMG goat and sheep farm. 10 రకాల మేకలు ఇక్కడ ఉన్నాయని మనకు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఎన్ని రకాల మేకలు ఉన్నాయి, అవి ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు, వాటి ప్రత్యేకత ఏమిటి అనే విషయాలు మనము సుభాన్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి భూత్పూర్ గ్రామం, భూత్పూర్ మండలం, Mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు మనము సుభాన్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సుభాన్ గారు.
నమస్తే అండి.
ఈ ఫామ్లో వచ్చేసి ఒక 10 రకాల దేశీ విదేశీ బ్రీడ్స్ ఉన్నాయని చెప్పిండు. వాటిలో భాగంగా ప్రజెంట్ మీ ఫామ్లో ఎన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయో చెప్పండి.
10 రకాల బ్రీడ్స్ స్టార్టింగ్లో ఉండే దానిలో ఏం చేసుకున్నామంటే మనం ఎన్ని దీనిలో సక్సెస్ అవుతున్నాయి, ఎలివేటెడ్లో ఏవి సెట్ అవుతున్నాయి, ఏ బ్రీడ్ అయితే మనకు మంచిగా డెవలప్ అవుతున్నాయి, గ్రోత్ అవుతున్నాయి, ఆ బ్రీడ్లని మనం పెట్టుకున్నాం. 7-8 రకాల బ్రీడ్స్ మన దగ్గర ఉన్నాయి. దానిలో వచ్చేసి మనకు పంజాబ్ది బీటల్ అని ఒకటి ఉంది, పంజాబ్ సైడ్ది. ఇంకోటి వచ్చేసి బోయర్ ఉంది, అది ఆఫ్రికన్ బోయర్. అది అంటే మనకు ఆస్ట్రేలియా are ఆఫ్రికన్లో కూడా ఉంటుంది. ఇండియాకి చాలా ఏండ్ల కింద ఇంపోర్ట్ అయింది ఇక్కడ డెవలప్ అయినాయి. మనవి కూడా అవి ఇక్కడ తీసుకున్నాం, ఇక్కడ వెదర్కి సెట్ అయిన జీవాలు తీసుకొని అది డెవలప్ చేస్తున్నామండి. ఇంకోటి రాజస్థాన్ సైడ్వి మనకు సిరోహి, సోజాత్ అని, ఇంకోటి మేవాతి అని ఒకటి ఉంది, ఇంకోటి కోటాలా ఉంది. అంటే దేశీ బర్బరీ క్రాస్ ఉన్నాయి, ఇంకోటి దేశీ కూడా పెట్టింటిమి. అంటే మనం చాలా బ్రీడ్స్ పైన అంటే ఒకదాన్ని ఒకది ఇది క్రాస్ చేపించి కొత్త బ్రీడ్ చేయాలని ఆ ఆలోచన మీద చాలా బ్రీడ్స్ పెట్టాము. దేశీవాలి బ్రీడ్స్ కూడా పెంచాము. అంటే మన లోకల్ ఇక్కడ తెలంగాణ మేకలు ఎలివేటెడ్కి అంత అనుకూలం కాదు, అంత తొందరగా సెట్ కాదు. ఇంకోటి వచ్చేసి బ్యాంటమ్ బ్రీడ్ అని, అది న్యూజిలాండ్ సైడ్వి అక్కడివి ఉంది, అది ఆ బ్రీడ్ కూడా పెట్టింటిమి. అది ఇప్పుడు మేల్ ఒకటి ఉంది. ఇట్లా ఒక దగ్గర దగ్గర 7-8 రకాలు అయితే ఉన్నాయి. షీప్లా నెల్లూరు జుడిపి అని sheep ఉన్నాయి.
అంటే ఒక్కొక్క బ్రీడు లక్షణాలు ఎట్లుంటాయి, దాని ప్రత్యేకతలు ఏమిటి చెప్పండి సార్.
అంటే ఇప్పుడు మనం బీటల్ బ్రీడ్ అన్నాం కదా, దాని గురించి చెప్పాలంటే ఆ బ్రీడ్ వచ్చేసి హైట్ కానీ, ఎత్తుదల దాన్ని, వెయిట్ల కానీ, దానిలో పాలు ఫీమేల్స్కి పాలు కూడా మంచిగా వస్తుంది. ఇంకోటి పాలు ఎక్కువ ఉంటే మనకు పిల్లల గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది. అది సింగిల్ డబల్ పిల్ల కిడ్స్ ఇస్తాయి అంటే ఎక్కువ శాతం ఒక 60-70% సింగిల్స్ ఇస్తాయి, ఒక 20% డబల్స్ వేస్తాయి. ఒక 10%, 5 to 10% ఒక త్రిబుల్ ఎయిట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. అది బీటల్ బ్రీడ్ అంటే పంజాబ్ది, అది ఒరిజిన్ వచ్చేసి పంజాబ్ది. దానిలో మనకు హైదరాబాదీ బ్రీడ్ కూడా తయారు చేసినారు. జమునాపారి, బీటల్ ఒక 4-5 రకాలు కలిపి హైదరాబాదీ బ్రీడ్ అని మన హైదరాబాద్ పేరు వచ్చింది. ఇప్పుడు ఇండియాలో మోస్ట్ ఎక్స్పెన్సివ్ బ్రీడ్ అంటే మన బ్రీడ్లో అది ఉంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే. అది కూడా ఉన్నాయి మన దగ్గర, అది కూడా పెట్టినాం. ఇంకోటి బోయర్ అనేది అది కూడా వెయిట్ గెయినింగ్కి కూడా మీట్ పర్పస్ కొరకు చాలా మంచిగా ఉంటుంది. అంటే తొందరగా వెయిట్ వస్తుంది మనకు. ఇంపోర్ట్ లైన్, ప్యూర్ ఇంపోర్ట్ లైన్ది ఉంటే మనకు కిడ్స్ 2 months 3 months లోపల మనకు ఒక దగ్గర దగ్గర 30-35 kgs వస్తుంది. అంటే 2 months kit. పెద్దవి అయితే మనకు 150 కేజీలు కూడా అవుతుంది. మన దగ్గర ఒక ఇతనం పోతుంది, అది మనకు 100 kgs ఉండే, కానీ బ్రీడింగ్కి అంత అనుకూలం కాదని కొద్దిగా వెయిట్ తగ్గిస్తాం. ఎందుకంటే ఇక్కడ మీ వెనకాల కూడా విజువల్స్లో చూడొచ్చు, ఇది బీటల్ బ్రీడ్ది, ఇది కూడా మనకు 150 కేజీలు పోతుంది ఈ బ్రీడ్ అయినా సరే. కానీ మనం బ్రీడ్కి వాడతాం కదా, అందుకోసం ఎక్కువ బ్రీడ్ పెంచాం. ఇంకోటి సిరోహి సోజాత్ ఉంది, దానికి సోజాత్ బ్రీడ్ నుంచే క్రాస్ చేపించి ఇంకోటి హైదరాబాద్ బ్రీడ్ అని ఉంది, ఆ హైదరాబాదీ బ్రీడ్ నుంచి క్రాస్ చేపించి పిల్లలు తీపిస్తున్నాం. అండ్ దానిలో ఏమొస్తుంది అంటే దాని కళ్ళు తెల్లగా ఉండి చెవులు పెద్దగా ఉన్నందుకు మళ్ళీ ఎక్కువ యూనిక్ బ్రీడ్ తయారవుతుంది మనకు, అంటే ఫ్యాన్సీ బ్రీడ్ లాగా. అట్లా కూడా మనకు ఎక్కువ శాతం పిల్లలు మంచిగా డెవలప్ చేసి ఒక్కొక్క బ్రీడ్ చేయాలని ఉంది, అట్లా ఉందండి. ఇంకా దేశీ నుంచి బోయర్ తీసినాం, క్రాస్ చేపించి బీటలు తీసినాం. అది చేసినాక మనకేమర్థమైందంటే ఏ బ్రీడ్కి ఆ బ్రీడ్ తీస్తేనే మనకు ఇంకా మంచిగా రిజల్ట్ వస్తాయని తెలిసిందండి.
అదే క్రాస్ కాకుండా ఏ బ్రీడ్కి అదే తీయాలి.
తీస్తే మంచిగా రిజల్ట్ వస్తుందని మనకు అర్థమైందండి. ఎక్కువ శాతం ఇప్పుడు ప్రెసెంట్ అయితే దేశీ నుంచి వేరే బ్రీడ్ చేస్తున్నాం, క్రాస్ చేపిస్తున్నాం, కానీ బ్రీడ్ల నుంచి వేరే బ్రీడ్లు చేస్తలేమండి క్రాస్. అంటే ఏ బ్రీడ్ ఉంటే ఆ బ్రీడ్కే పిల్లలు తీపిస్తున్నామండి.
అదే అదే ఏ బ్రీడ్ ఉంది దానికే క్రాస్ చేపిస్తున్నారు.
దానికే క్రాస్ చేపించి ఆ పిల్లలే తీపిస్తున్నాం.
అంటే దీంట్లో మీరు ముఖ్యంగా ఇంపోర్ట్ చేసుకున్న బ్రీడ్స్ ఏవి?
దీనిలో ఇంపోర్ట్ చేసుకున్న బ్రీడ్ వచ్చేసి మనకు బోయర్ అండి. అంటే ఇంపోర్ట్ ఇండియాకు చాలా ఏండ్ల కింద అయింది, అది ఇక్కడ డెవలప్ అయినాయి. ఆ తర్వాత మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది మన ఫామ్లో కూడా. అంటే అది దాని పేరు పడిపోయింది, అంటే అది బయటి దేశంకి వెళ్ళి వచ్చిన బ్రీడ్ కదా, అది ఆఫ్రికన్ బోయర్ అని పడిపోయింది. ఇంకోటి బ్యాంటమ్ అని ఉంది, అది కూడా న్యూజిలాండ్ సైడ్ది అక్కడిది, అది కూడా ఇక్కడ వచ్చి డెవలప్ అయింది, అది కూడా బయట ఇది. అంటే మన ఇండియావి ఇండియాలోనే ఉన్నాయి, ఇంపోర్ట్ చేసినవి వేరేవి అట్లా ఉన్నాయి,
ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని డెవలప్ చేశారు కాబట్టి పర్టికులర్గా ఈ బ్రీడ్ అయితేనే ఎలివేటెడ్ షెడ్కు పర్ఫెక్ట్ అని మీరు తీసుకుంటారా?
వాటిని డెవలప్ చేస్తున్నాం. తొలతొల అనుభవం చేశామండి. ఎందుకంటే వేరేవి బ్రీడ్లు కొన్ని బ్రీడ్లు మనకు ఎలివేటెడ్కి సెట్ కావు.
మనకు బీటల్ ఉంది, బీటల్ కూడా తొందరగా సెట్ అయిపోతుంది. బోయర్ అయితే మనకి ఏం ఇబ్బంది పెట్టవు, ఎలివేటెడ్లా అది సెట్ అయిపోతుంది. ఎట్లా వాతావరణం అయినా సరే ఆ బ్రీడ్ ఒకటి మనం గమనించాము, ఇక్కడ చూసాము, అది ఎలివేటెడ్కి స్టాల్ ఫిట్కి తొందరగా అలవాటు అవుతుంది. మన దేశీవి ఇక్కడ లోకల్ తెలంగాణ మేకలు అని అంటారు, ఆ మేకలు మీరు ఎన్ని దినాలు పెట్టినా మనకు సెట్ కావు. చాలా పెట్టినాము అది కూడా ఒక 20 మేకలు తెస్తే 2 మనకు సెట్ అయినాయి. దాని ఆ లెక్క ప్రకారం 90% సెట్ కావు. దానికి సెమీ గ్రాజింగ్ చేయాల్సి వస్తుంది. సెమీ గ్రాజింగ్ అంటే ఒక అర్ధ దినం బయట తిప్పేసి మళ్ళీ హాఫ్ టైం దీనిలో స్టాల్ ఫీడ్ కొద్దిగా అలవాటు చేయాలి.
అంటే కొద్ది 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 కొద్దిగా స్టాల్ ఫీడింగ్ అలవాటు చేయాలి దాన్ని.
కానీ పూర్తి 100% అయితే స్టాల్ ఫీడ్ కాదు. మన దగ్గర ఇప్పుడు ఉన్న అన్ని బ్రీడ్లు స్టాల్ ఫీడే. అది కాక మనం 80% మనమే డెవలప్ చేసుకున్నాం. కిడ్స్ వచ్చేసి ఫీమేల్స్ మనం పెద్దగా చేసుకున్నాం, మేల్స్ అమ్ముతా పోయినాం, కిడ్స్ పిల్లలు మనం డెవలప్ చేసుకున్నాం. కాబట్టి మనకు ఇంకా ఇది అనుకూలమైంది, ఇంకా ఇది అయిపోయింది మనకు.
అంటే మీరు ప్రత్యేకంగా ఈ బ్రీడ్ మీద దృష్టి ఎందుకు పెట్టిర్రు మీరు?
అంటే ఎలివేటెడ్లా ఖర్చు ఎక్కువ ఉంది అండి, ఎందుకంటే ప్రతిదీ కొని పెట్టాలి దీనిలో. బయట అంటే మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేత దొరికిపోతుంది. దానిలో ఇది అది ఫ్యాన్సీ బ్రీడ్ పెడితే ఏమవుతుంది అంటే దాని పిల్లలు కూడా కాస్ట్ ఎక్కువ అవుతాయండి. అది బ్రీడ్ కూడా దాని ఇది అంటే మన అమ్మకానికి కూడా రేట్ కొంచెం డబల్ వస్తుంది మన దానికల్లా,
అంటే బ్రీడ్ మంచిగా డెవలప్ చేసి మనం ఇస్తే డబల్ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది.
డబల్ రేట్ వచ్చే అవకాశం. అంటే జాక్పాట్ లాగా కొన్ని దగ్గర మనకు మంచిది క్వాలిటీ ఉంటే మంచి రేటు వస్తుంది. అట్లా మన దేశీ పెడితే దేశీ రెగ్యులర్ ఏ రేట్ ఉందో అదే పడుతుంది మనకి. ఇది బ్రీడ్స్ ఉంటే ఫ్యాన్సీ బ్రీడ్ ఉంటే మనకు ఏదన్నా మంచిది వెళ్ళిందంటే దాన్ని డెవలప్ చేసుకుంటే ఎక్కువ రేట్లో పోతుంది. అంటే ఒక 2 అమ్మే దగ్గర ఒక దాంట్లోనే వస్తుంది మనకి. అంటే మేత అంతా తగులుతుంది దానికి దీనికి మెయింటెనెన్స్ ఖర్చు. అందుకోసం ఈ బ్రీడ్లు మనం పెట్టామండి.
అంటే ఇప్పుడు మీ దగ్గర వచ్చే కస్టమర్స్ కూడా చాలా మంది వస్తుంటారు కదా, ఎక్కువ ఏ బ్రీడ్స్ తీసుకోవడానికి ఇష్టపడతారు?
వస్తుంది. ఎక్కువ అంటే మనకు ఇది బీటల్ బ్రీడ్ని చాలా ఇష్టపడతాను. ఎందుకంటే దాని చెవులు పెద్దగా ఉండి కళ్ళు తెల్లగా ఉంటాయి, హైట్ కూడా గ్రోతింగ్ మంచిగా వస్తుంది. అది ఒకటి. ఇంకోటి బోయర్ కిడ్స్ కూడా తీసుకుపోతారు. బోయర్స్ది ఇప్పుడు రాంగా రాంగా ఇంకా దాన్ని పెరిగిపోతుంది మార్కెట్.
మార్కెట్ రేట్ పెరుగుతుంది.
ఇంకోటి సిరోయి సోజాత్ ఉంది, దానిలో సోజాత్ ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే తెల్లగా ఉంటాయి అవి, చూడడానికి కొంచెం అందంగా కనిపిస్తాయి. ఇంకోటి బ్యాంటమ్ నుంచి మనం దేశీకి క్రాస్ చేయించాను, అంటే పొట్టి జాతి మేకలు. ఆ పొట్టి పిల్లలు ఫ్యాన్సీ లాగా కొంచెం టాయ్ బ్రీడ్ లాగా ఇంట్లో చిన్న జాగాల మనకు సెట్ అయిపోతాయి, చిన్నగా ఉంటాయి.
అంటే చిన్న చిన్నగా ఉంటాయి అవి. ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి అవి.
ఇంకో మేల్ ఒకటి ఉంది చూపెడతా అండి మీకు. అవి కూడా బ్యాంటమ్ బ్రీడ్, దాని నుంచి మనం దేశీ దానిలోకి తీపిస్తున్నాం పిల్లలు. అవి కూడా ఎక్కువ తీసుకుపోతారు. అంటే తక్కువ జాగాల తక్కువ మేతల అది మనకు సెట్ అవుతుంది.
మంచి క్వాలిటీ.
మన కుక్కలున్న పొమిలియన్ అని ఒక బ్రీడ్ వస్తుంది, చిన్న జాగాల చిన్నగా దానిలాగా అట్లా టాయ్ బ్రీడ్ లాగా ఉంటుంది అది.
అవును, చిన్నగా ఉంటుంది. అవును.
అంటే మీరు ఇక్కడ ఈ బ్రీడ్ డెవలపింగ్ ఇంతకుముందు మీరు అన్నాడు దేనికి అదే క్రాస్ చేపిస్తాం కాబట్టి మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది అన్నారు.
రిజల్ట్స్ వస్తున్నాయి.
క్రాస్ చేపిస్తే అంత రిజల్ట్ ఉండదంటారా?
క్రాస్ చేపిస్తే ఏముందంటే ఏదైతే మనం ఫీమేల్ సెలెక్ట్ చేస్తున్నామో ఆ ఫీమేల్ మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఏ బ్రీడర్ మనం పెడుతున్నామో దానికి సెట్ అయ్యే ఫీమేల్ పెడితే రిజల్ట్ మంచిగా వస్తుంది. మనం ఏ దానికి అంటే ఆ దానికి ఎట్లా అంటే అట్లా క్రాస్ చేపిస్తే రిజల్ట్ అంతా రాదు. ప్రజెంట్ సపోజ్ మనకు మంచిగా పెద్ద మేక ఉండి దాని కడుపు గిట్లా మంచి ఇస్రం ఉండి దానికి బోయర్ నుంచి క్రాస్ చేపిస్తే మనకు 50-60% రిజల్ట్ వస్తుంది. అదే వేరే దానిలో ఫీమేల్ మంచిగా లేదు, చిన్నగా ఉంది, అది అంత చూడడానికి అంత మంచిగా లేదు, దానికి క్రాస్ చేపిస్తే ఒక 30% కూడా దానిపైన రిజల్ట్ వస్తలేదు, తక్కువ రిజల్ట్ వస్తుంది.
రిజల్ట్ అది అంటే తక్కువ రిజల్ట్ వస్తుంది అన్నమాట.
మంచి మేక ఉంటే మంచి ఫీమేల్ ఉంటే మనకు 50 వస్తుంది, ఒక్కొక్కసారి 70% కూడా వస్తుంది.
అంటే <coughs> మీరు చెప్పే ఈ బ్రీడ్లను మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చా, లేకపోతే అన్ని దగ్గర దగ్గర పోలికలతో ఉంటాయా?
ఈజీగా అర్థమవుతుంది అండి. ఏ బ్రీడ్కి దానికి దాని స్పెషాలిటీ దానికి ఉంది. అంటే మనం బీటలు ఉంటే బీటల్కి మనకు చెవులు పెద్దగా ఉండి ఎక్కువ శాతం నల్లగా ఉంటాయి, ఎర్ర కలర్ల ప్యాచెస్ అట్లా ఉంటాయి, తెలిసిపోతుంది అప్పుడే. బోయర్ ఉంటే నెక్ బ్రౌన్ ఉండి మొత్తం వైట్ ఉంటుంది, అది తెలిసిపోతుంది మనకు. మనకు సిరోయి ఉంటే అది ఎర్రగుండి మచ్చలు ఉంటాయి, అది తెలిసిపోతుంది. సోజత్ ఉంటే తెల్లగా ఉంటే కొన్నిసార్లు చెవులు ఎర్రగుంటాయి, కొన్ని ప్యాచెస్ ఉంటాయి, గుర్తుపట్టవచ్చు. కానీ అనుభవం ఉంటే ఇంకా తొందరగా ఈజీ అయిపోతుంది.
మరి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మీ దగ్గర మీకు బాగా ఈ బ్రీడ్ అయితే మనకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది అనిపించిన బ్రీడ్ ఏది?
మనకి ఇక్కడ మనకు మంచిగా ఇది ఏంటంటే ఒకటి బీటల్ అండి, ఇంకోటి వచ్చేసి సిరోయి సోజత్, రెండు కూడా. కానీ సిరోయిని ఏం చేసినామంటే అది సిరోయి మేల్ పెట్టకుండా సోజత్ మేల్ పెట్టి క్రాస్ పిల్లలు తీపిచ్చినాం. అంటే అక్కడ క్రాస్ చేపించినాం, కొంచెం క్రాస్ చేపిస్తే ఆ రెండు కూడా మనకు మంచిగా ఇది అయింది. ఇంకోటి బోయర్ ఉంది. బోయర్ అంటే ఎక్కువ శాతం ఎవరంటే వాళ్ళు తీసుకోరుగా, దాని గురించి తెలిసిన వాళ్ళే దాన్ని ఎక్కువ కొనుగోలు చేస్తారు.
ఎందుకు కాస్ట్ ఎక్కువ ఉంటుందా అది?
అంటే ఇంపోర్ట్ అయినందుకు, అంటే ఎవరైతే ఇంపోర్ట్ చేసుకుంటారో ఒక్కొక్క మేల్ వచ్చేసి మనకు 15 lakhs అట్లా పడుతుంది. అది ఫీమేల్స్ మనం ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఒక 3 to 3 lakhs అట్లా అవుతుంది మనకు.
ఖర్చు ఎక్కువ అవుతుంది.
అందుకోసం వాళ్ళు ఎవరైతే ఫార్మర్స్ ఇంతకుముందు అది ఇంపోర్ట్ చేసి డెవలప్ చేసినారో వాళ్ళు ఎక్స్పెన్సివ్గా అమ్ముతారు, మనం కూడా ఆ లెక్క ప్రకారం తీయాల్సి వస్తుంది. ఫస్ట్ తొలతాలనే మనం పెద్ద హ్యూజ్ లెవెల్లో చేయాలని పోకూడదు.
చిన్న దాని నుంచి స్టార్ట్ చేయాలి. దానిలో ఏముందంటే మనకు ఏ బ్రీడ్ అయితే పాలు ఎక్కువ ఉంటుందో ఆ బ్రీడ్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఎందుకు సార్ అట్లా?
పాలు ఎందుకు అంటే పాలు ఎంత ఉంటే పిల్లల గ్రోత్ అంత తొందరగా వస్తుంది మనకు. దాని లెంత్ చూడాలి, పాలు, ఇంకోటి దాని కడుపు పేటి అంటారు దానికి ఎంత ఉంది అది కూడా గమనించాలి మనం. సెలక్షన్ మాత్రం ఖచ్చితంగా మంచి బ్రీడ్ చేసుకోవాలి.
మీరు చెప్పిన ఈ బ్రీడ్లను సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, వీటికి రోగాలు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందా?
ఇప్పుడు ఏ ఎనిమల్ ఉన్నా సరే రోగాలు వస్తాయి, కానీ దానికి ప్రికాషన్స్ తీసుకోవాలి మనం. అంటే టీకాలు ఉంటాయి, టీకాలు వేసుకోవాలి, అది మొత్తం చేసుకొని డివార్మింగ్ ఏముంది అది చూసుకోవాలి. ఎందుకంటే తొలతల మనం అనుభవం లేకుంటుంది, అనుభవం లేనప్పుడు మనం టీకాలు తీసుకుంటే రోగాలు వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అనుభవం ఉన్నాక, అనుభవం అయిన తర్వాత ఏముందంటే ఒకవేళ రోగం వచ్చినా సరే దానికి మనం సరిగా చేసుకోవచ్చు, అనుభవం అయిపోతుంది కదా.
అదే అదే
లేనప్పుడు టీకాలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. అది 1 మంత్ గ్యాప్లో ఒక 7 టీకాలు ఉంటాయి.
అంటే
మన వెటర్నరీతో కన్సల్ట్ అయ్యి వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర కనుక్కొని మొత్తం వేసుకోవాలి అన్నమాట, వేసుకోవాలి.
ఖచ్చితంగా టీకాలే వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకున్న జాతులు ఉంటాయి కదా, వాటికి రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందా, తక్కువ వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు బోయర్ బ్రీడ్ అంటే బయటి నుంచి ఏంది కదా, దానికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, అంటే రోగ నిరోధక శక్తి చాలా మంచిగా ఉంటుంది దాన్ని. అంటే ఎలాంటి వాతావరణం అయినా అది తట్టుకునే శక్తి దానిలోకి ఉంటుంది. అందుకోసమే ఎక్కువ డెవలప్ అవుతున్నాయి మన దగ్గర ఇప్పుడు ఇండియాలో. ఇప్పుడు దానిలో గ్రేడ్స్ ఉంటాయి, A grade, B grade, C grade, అంటే గ్రేడ్ బట్టి ప్రైజింగ్ ఉంటుంది అన్నమాట. అట్లా
మీరు సెలెక్ట్ చేసుకున్న ఈ బ్రీడ్స్కి వచ్చేసి మీరు ఎప్పుడు అందుబాటులో పెట్టుకునే మెడిసిన్స్ ఏంటివి అసలు?
మనం ఎక్కువ శాతం అవైలబుల్ ఏం పెట్టుకుంటామంటే దానికి జ్వరాలు వచ్చిన అప్పుడు యాంటీబయాటిక్ ఏమి ఇవ్వాలి, దానికి ఏమన్నా పెయిన్ కిల్లర్ ఇచ్చేది అంటే అది కూడా డాక్టర్ సాబ్ కన్సల్ట్ అయ్యి చెప్పుకొని ఏదేది మనకు అవైలబుల్ పెట్టుకోవాలని అది పెట్టుకుంటాం. ఇంకోటి కాల్షియంవి, వైటమిన్స్వి అవి ఏవేవి మనకు అవసరం పడుతాయి, డయేరియా అయినప్పుడు ఏం మందులు అవసరం పడతాయి అవి మనం పెట్టుకుంటాం మన దగ్గర.
ఇంకా ఫీడ్ విషయం ఎట్లా ఉంటుంది బ్రదర్?
ఫీడ్లా అంటే ప్రెసెంట్ అయితే మనము డ్రై ఫాడరే ఎక్కువ యూజ్ చేస్తున్నాం.
అంటే
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఒక 50 మేకలలో ఒక మేక ఒక్కొక్కసారి ఒక మేతని ఇగ్నోర్ చేస్తుంది, ఎందుకంటే దానికి మార్చియాలి. అందుకోసం ఒక 4-5 రకాల ఫీడ్స్ మనం అవైలబుల్ పెట్టుకోవాలి ఎప్పుడైనా ఫామ్లో. ఒకటే పెట్టుకుంటే ఏముంది అంటే అది మనం కూడా ఒకటే ఫీడ్ తినాలని ఏమన్నా అన్నం గుట్లా ఒకటే రోజు పప్పు కంటిన్యూ తింటే యాసగా ఉంటాం.
కంటిన్యూ తింటే
అది జీవాలకు కూడా అంతే, అది కూడా రోజు ఒకటే ఫీడ్ తినాలంటే కొంచెం ఇది అయిపోతుంది. అందుకోసమే మార్చి మార్చి అంటే దినం మొత్తంలో ఒక 3 రకాల 4 రకాల మనం ఫీడ్ వాడితే ఇది తినకపోయినా వేరే తింటుంది అన్నమాట. అట్లా మనకు కవర్ అయిపోతుంది.
ఖచ్చితంగా అయితే ఒక 4-5 రకాల ఫీడ్ అనేది మనం పెట్టుకోవాలి.
4-5 రకాల ఫీడ్ పెట్టుకోవాలి, అవైలబుల్ పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే.
అది దానా కావచ్చు, తర్వాత ఈ డ్రై పౌడర్ కావచ్చు.
ఒత్తి డ్రై ఫాడర్ అయినా గ్రీన్ ఫాడర్ అయినా కూడా దానిలో కూడా వేరే. అంటే డ్రై ఫాడర్లో గ్రీన్ ఫాడర్లో ఏముంటుంది అంటే ప్రతి ఒక్క ఆకుల ఒక్కొక్క గుణం ఉంటుంది అనమాట.
అదే అదే.
వైటమిన్, ఐరన్, అది ఇది కాల్షియం, ప్రతి దాంట్లో ఒకటి అట్లా పెట్టుకోవాలి మనం.
మీరు ఇన్ని జాతులు పెంచుతున్నారు కదా, మీరు పెంచేదాన్ని బట్టి మీకు రీజనబుల్ అనిపిస్తుంది అంటే లాభాల్లో ఉన్నట్ల?
అంటే తొలతల స్టార్టింగ్లో చాలా నష్టపోయినాం, చాలా కష్టాలు పడ్డాం. ఒక 3 years, 3.5 years. ఇప్పుడు 1.5 year అయ్యే ఇప్పుడైతే మనం సక్సెస్లోనే నడుస్తున్నాం. అంతకుముందు అంటే అది సక్సెస్ ఎందుకు, బయటి నుంచి ఎక్కువ శాతం కొనుగోలు చేస్తలేము మేము. మార్కెట్ ఎనిమల్స్ జీవాలు మనం ఎక్కువ యాడ్ చేస్తలేము దీనిలో. ఒక 80% ఇంతకుముందు కూడా చెప్పాను, 80-90% మన పిల్లలే డెవలప్ చేసుకున్నాం.
అదే.
అందువలన ఈ వాతావరణానికి సెట్ అయిపోయినాయి ఇవి. అంటే అంత రోగాలు రావు దీనిలో, జ్వరాలు గిట్లా అంత రావు. ఏం వచ్చినా సరే ఈ వెదర్కి సెట్ అయినాయి కాబట్టి అది తట్టుకుంటాయి అన్నమాట.
అదే అదే.
కొత్తవి యాడ్ చేస్తే మనకేముంటుంది అంటే దానికి రోగాలు వచ్చే మనకు సతాయిస్తాయి. మన కొత్త జీవి తెచ్చి అలవాటు చేయాలంటే నెల పడుతుంది, కొన్ని దానిలోకి 2 నెలల కూడా పడుతుంది. 2 నెలల లోపల ఏమవుతుంది అంటే అది మొత్తం వెయిట్ లాస్ చేసేసి ఏమన్నా కండిషన్ వీక్ అయిపోతుంది. అప్పుడు మనం సెట్ చేయలేము. సూడి మీద ఉన్న మేకలు తెస్తే మంచిగా ఉంటుంది, కానీ కొన్నిసార్లు మనకు ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే అది సెట్ కాకపోతే పిల్లలు పడేస్తుంది, సెట్ అయిందంటే మనకు మంచిగా ఇది ఉంటుంది అన్నమాట.
అవును.
అట్లా మనకు పెద్ద మరకలు ఉన్నా సరే నడుస్తుంది. కానీ చిన్న పిల్లలు తెచ్చి నేను సాకి పెద్దగా చేస్తా అంటే దానిలో యాష్ట కొంటారు కొంతమంది.
అదే అదే.
ఎందుకంటే మనకి ఒక కొత్త జీవి తెచ్చినాక దాని పిల్లలు వస్తే ఆనందం వేరుగా ఉంటుంది మనకు.
అవునవును.
అందుకోసమే తొందరగా ఇది అవుతాం మనం, ఇంకా అట్రాక్ట్ అవుతాం జీవాలకు.
అవును. అవును.
అట్రాక్ట్ అయ్యే పిల్లలు వచ్చింది, పిల్లలకు ఇది చేయాలి. దానిలో ఇంకోటి దీనిలో నుంచి ప్రేమ ఉంటేనే మనం చేయగలం.
అవును.
goat farming అయినా, sheep farming అయినా, డైరీ farm అయినా ఏది ఉన్నా సరే జీవాల నుంచి ఇది కావాలి మనకు, ప్రేమ కావాలి.
ఓ.
ఇంకోటి లేబర్ పైన కూడా అంత ఆధారం ఉండకూడదు. అంటే మనం కూడా ఒక 50-60% ఇన్వాల్వ్ అయి ఉండాలి దానిలో.
మీకు ఈ goat sheep farm అనేది ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉందండి ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకు మంచిగానే ఉంటుంది. ఎందుకు సంవత్సరంన్నర అట్లా మనకు మంచిగానే సక్సెస్ఫుల్నే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా చెప్పినారు ఈ మాట, అంటే పెద్ద పెద్ద farmer ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్తున్నారంటే 1000 రోజులు మనం ఇచ్చేసేయాలంట. goat farming అయినా sheep farming అయినా 1001వ రోజు మనది అనుకోవాలంట. ఆ 1000 రోజులు మనది అనుకోకూడదు.
అంటే 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు దగ్గర దగ్గర అట్లా. goat farm కాదు, మీరు ఏ బిజినెస్ అయినా పెట్టండి, దగ్గర దగ్గర 2 years అన్నా పడుతుంది. చిన్న షాప్ పెట్టినా ఏం పెట్టినా సరే ఒక్క సంవత్సరంలో 2 సంవత్సరాల్లో ఏం ప్రాఫిట్ రాదు, ఏం ఇంకా రాదు, ఏం వచ్చినా సరే తను ఇన్వెస్ట్ చేస్తుంటాం అన్నమాట. దీనిలో కూడా మనకు కూడా అట్లే అయింది, పిల్లలు పెరిగినాయి కదా, అదే లాభం మనకు.
ఓకే.
80% పిల్లలు అంటే దగ్గర దగ్గర 100 పిల్లలు మన దగ్గరే పెరిగినాయి కదా, అది మనకు లాభం అన్నమాట.
అవును.
అట్లా
మొత్తం మీద అయితే goat sheep farm అనేది బాగుంది.
బాగుందండి,
చేసుకున్న వాళ్ళు కూడా కష్టపడితే సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంది.
సక్సెస్ ఉంది.
ధన్యవాదాలు సుభాన్ గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
Thank you అండి, Thank you అండి.
విన్నారు కదా మన సుభాన్ గారు చెప్పిన వివరాలు. సుభాన్ గారు ఏమంటున్నారంటే బ్రీడ్ సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక విషయం చెప్పింది ఏంటంటే 3 సంవత్సరాలు అంటే దాదాపు 1000 రోజులు, 1000 రోజులు కష్టపడితే 1001వ రోజు మనకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందని చాలామంది చెప్తుంటారు. మన ఈ యువరైతు కూడా చెప్పడం జరిగింది. సుభాన్ గారు చెప్పిన వివరాలు మీకు ఇలా ఎట్లా అనిపించినో మీరు ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీరు చేసే కామెంట్ను మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మీకు ఇంకా ఏమైనా సమాచారం తెలుసుకోవాలనుకుంటే నేను సుభాన్ గారి నెంబరు నేను స్క్రీన్లో ఇస్తాను, మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.